టుడే మార్కెట్ యొక్క పొజిషన్ అనాలిసిస్ బ్రీఫ్గా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, అసలు మార్కెట్ యొక్క పొజిషన్ ఏంటి అనేది మనం గ్రహించినట్లయితే, సో వెరీ వోలటాలిటీగా ఉంది మార్కెట్. 200 300 పాయింట్స్ అప్ సైడ్ కానీ డౌన్ సైడ్ కానీ మూమెంట్ అనేది జరుగుతూనే ఉంది. సో క్లియర్గా మనకి ఏంటంటే ఒక స్ట్రైక్ ప్రైస్ దగ్గర మార్కెట్ అనేది సస్టైన్ అవుతుంది అనమాట. సో ప్రజెంట్ మార్కెట్ యొక్క ప్యాటర్న్ ఏంటంటే రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది ఫామ్ చేసింది అనమాట. రెక్టాంగిల్ ప్యాటర్న్ ఇక్కడ చూడండి, రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది ఏ విధంగా ఫామ్ చేసిందంటే ఒకేసారి మనకు మార్కెట్ అనేది 24,000 25,000 నుంచి డౌన్ సైడ్ ఫాల్ అయిందనమాట. ఫాల్ అయిన తర్వాత 21,000 24,700 నుంచి ఇంచుమించు 800 నుంచి డైరెక్ట్గా మనకు పడడం జరిగిందనమాట. 24,000 నుంచి 23,900 వరకు మార్కెట్ అనేది ఫాలో అవడం జరిగింది. సో ఏంటంటే మార్కెట్ చూడండి, ఇది ఒక రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది ఫామ్ చేయడం జరిగింది. రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది మనకు ఫామ్ చేయడం జరిగింది. ఈ విధంగా రెక్టాంగిల్ ప్యాటర్న్ అనేది మనకు ఫామ్ చేయడం జరిగింది. ఇక్కడ నెంబర్స్ నేను వేసాను. ఇప్పుడు క్వశ్చన్ మార్క్ ఏంటంటే మనకి ఇక్కడ market breakout or not, market breakout అవుతుందా లేదా అనేది మనకి ఇక్కడ క్వశ్చన్ అనమాట. మార్కెట్ ఇక్కడ ఏంటంటే మార్కెట్ అనేది బ్రేక్అవుట్ అవుతుందా లేదా అనేది మనం చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ కొంత క్లారిటీ అనేది దొరుకుతుంది. సో దానికంటే ముందు ఏంటంటే మనకు నిన్న 8వ తారీఖున ఆర్బీఐ అనేది వడ్డీ ఇంట్రెస్ట్, ఆర్బీఐ అనేది మనకు ఇంట్రెస్ట్ అనమాట. RBI Reserve Bank of India అనేది ఇంట్రెస్ట్ రేట్స్ అంటే వడ్డీ రేట్లు అనేది పెంచుతుంది అన్నట్టు ఒక హోప్స్ అనేది వచ్చింది. బట్ కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఆర్బీఐ అనేది అనమాట మనకు బేసిక్ పాయింట్స్ అనేది పెరగలేదు, స్టాండర్డ్గా స్థిరత్వంగా ఉంది అనమాట. సో మనకు అంత ఎఫెక్ట్ ఏం కాదు మార్కెట్కి ప్రెసెంట్ ఉన్నటువంటి ఆర్బీఐ యొక్క రెపో రేట్ అనమాట. సో ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే మార్కెట్ యొక్క ఇప్పుడు ప్రతి కంపెనీ యొక్క రిజల్ట్ అనేది పోస్ట్ చేస్తుంది. పోస్ట్ అనమాట, రిజల్ట్ అనేది పోస్ట్ చేస్తుంది ఇప్పుడు ప్రెసెంట్. నెంబర్ 1 ఇష్యూ ఏంటంటే మనకు ఆర్బీఐ వడ్డీ రేట్లు అనేది స్టాండర్డ్గానే ఉంది, పెద్ద ఎఫెక్ట్ ఏం లేదు. నెక్స్ట్ ఏంటంటే ఇజ్రాయిల్ అండ్ ఇరాన్ యుద్ధం అనేది కూడా పెద్ద ఎఫెక్ట్ ఏం లేదు. ప్రెజెంట్ ఏంటంటే అది స్టాండర్డ్లోనే ఉంది. ఎటువంటి మార్కెట్లో ఎటువంటి ప్రాబ్లం ఏం లేదు ప్రెజెంట్. ప్రస్తుత సిచ్యువేషన్కి వస్తే ఫ్యూచర్లో అయితే మనం ఏం చెప్పలేం. సో అది రెండు పాయింట్. థర్డ్ పాయింట్ ఏంటంటే మనకు మార్కెట్ యాక్చువల్లీ ఎలక్షన్ వచ్చిన తర్వాత ఒక 2-3 మంత్స్ ఆఫ్టర్ లేదంటే 1 ఇయర్ ఆఫ్టర్ మార్కెట్ అనేది డౌన్ సైడ్ అవ్వాల్సిందే అనమాట. ఇప్పుడు మనకు మార్కెట్ నియర్లీ 800 అంటే 1900 నుంచి 25,000 వరకు మార్కెట్ అనేది 19,000 నుంచి 25,000 అనేది మార్కెట్ అనేది మనకు రైజ్ అయ్యింది. రైజ్ అయింది కాబట్టి ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడు ఫ్యూచర్లో ఒక 1 ఇయర్ ఆఫ్టర్ అయినా ఉండొచ్చు, లేదా 6-4 మంత్స్ బిఫోర్ అయినా ఉండొచ్చు. సో మార్కెట్ అనేది మనకు చూసుకున్నట్లయితే 6,000 పాయింట్స్ అనేది మార్కెట్ నిఫ్టీ అనేది పెరగడం జరిగింది. సో 6,000 కాబట్టి 3,000 వరకు ప్రాఫిట్ బుకింగ్ అనేది జరుగుతుంది. అంటే మినిమం 21,000 దాకా మార్కెట్ అనేది ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంది అనమాట. 21,000 దాకా మార్కెట్ అనేది ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంది. 21,000 దాకా, 21,500, 21,500 వరకు మార్కెట్ అనేది ప్రాఫిట్ బుకింగ్ జరిగే ఛాన్స్ ఉంది. ఇక్కడ ఫస్ట్ ఏంటంటే ఇజ్రాయిల్ అనేది స్టాండర్డ్గా ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. సెకండ్ ఏంటంటే ఆర్బీఐ గవర్నమెంట్, ఆర్బీఐ అనేది వడ్డీ రేట్లు అనేది స్టాండర్డ్గా ఉంది. ఇది అప్పటికప్పుడు జరుగుతూ ఉంటుంది కాబట్టి ఇది మనకు స్టాండర్డ్. ఈ యుద్ధాలు అనేది కూడా స్టాండర్డ్గా ఉండవు, ఎప్పుడో ఒకసారి మనకు జరుగుతుంది కాబట్టి అంత ప్రాబ్లం ఉండదు. ఇది స్టాండర్డ్గా ఉంటుంది. ఇది ఆర్బీఐ రెపో రేట్లు అనేది ఫెడ్ అమెరికా యుఎస్ఏ యొక్క ఫెడ్ రేటు కానీ, ఆర్బీఐ యొక్క ఫెడ్ రేటు కానీ, సెంట్రల్ బ్యాంక్స్ కానీ ఇది స్టాండర్డ్ అనమాట. దాంతోపాటు ఏంటంటే ఎంప్లాయీస్ డేటా, ఎంప్లాయీ అనమాట. ఎంప్లాయీస్ డేటా అనేది మనకు ప్రతి 3 మంత్స్ కానీ, 6 మంత్స్ కానీ, 1 ఇయర్కి కానీ ఒకసారి జరుగుతుంటాయి. అది కూడా కొంత ఎఫెక్ట్ అనేది కలుగుతుంటాయి అన్నమాట మన మార్కెట్స్ మీద. తర్వాత థర్డ్ పాయింట్స్ వచ్చేసి 350 అంటే 3,500 వరకు మార్కెట్ అనేది డౌన్ అవ్వాలి. ప్రతి ఎలక్షన్ ఆఫ్టర్ 2 or 3 years లోపు మార్కెట్ అనేది డౌన్ పాలనేది జరుగుతుంటుంది అనమాట. ఇక్కడ 2019లో మనకు ఎలక్షన్ అయిన తర్వాత 2021లో మార్కెట్ డౌన్ ఫాల్ అయ్యింది. 2 ఇయర్స్ ఆఫ్టర్ మార్కెట్ అనేది డౌన్ ఫాల్ అయ్యింది అనమాట. ఎవరి ఎలక్షన్ అలాగే జరుగుతుంది. ఇప్పుడు 24 కాబట్టి 26 వరకు 25 ఆఫ్టర్ మనకి ఏమైనా ఛాన్సెస్ ఉంటుంది. కాకపోతే మార్కెట్ అనేది ప్రెసెంట్ స్టాండర్డ్లోనే ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇంకో ఆపర్చునిటీస్ ఏంటంటే 6,000 పాయింట్స్ కాబట్టి పెరిగింది కాబట్టి ఒక 3,000 వరకు ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మార్కెట్ యొక్క ఇన్వెస్ట్మెంట్ కోసం ఇది ప్లాన్ అనమాట. ప్రజెంట్ సిచ్యువేషన్ మనకి ఎలా ఉంది అంటే, ఒక చూడండి ఇక్కడ మనకు ఒక రెక్టాంగిల్ అనేది ఫామ్ చేయడం జరిగింది. ఇప్పుడు మార్కెట్ మనకు ఏటికి వచ్చిన మార్కెట్ బ్రేక్అవుట్ అవుతుందా లేదా అనేది, బ్రేక్అవుట్ అవుతుందా లేదా బ్రేక్ డౌన్ అవుతుందా అనేది మనం పరిశీలించాలి. ప్రజెంట్ క్వార్టర్ రిజల్ట్స్ వస్తున్నాయి కాబట్టి మార్కెట్ అనేది ఇప్పుడు ఇది ఈ గ్యాప్ ఫిల్ చేయాలి. ఇది ఇంచుమించు 6 ఇప్పుడు 300 కాబట్టి ఇంచుమించు 400 పాయింట్స్ వరకు మనకు రైజ్ అవ్వాలి అంటే ఇంకొక 200 కానీ 300 కానీ పాయింట్స్ అనేది వెళ్ళాలి కాబట్టి మనకు రైజ్ అవ్వాలి మార్కెట్. సో మనకు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటంటే మనకు బిగ్ రెసిస్టెంట్ ఎక్కడ ఉంది, 24,000. చూడండి 24,500 అనేది బిగ్ రెసిస్టెంట్ ఉంది అనమాట. బిగ్ రెసిస్టెంట్ అనేది 24,500 బిగ్ రెసిస్టెంట్. ఆ తర్వాత 26,000 నుండి తర్వాత 27 ఉంది. ఆ తర్వాత 28,000, 24,800, 700, 600, 500 and 24,500 అనేది బిగ్ రెసిస్టెంట్ అనమాట. ఇక్కడ ఈ రెసిస్టెంట్ బ్రేక్ అయితేనే మార్కెట్ పైకి వెళ్తుంది. అంటే ఇప్పుడు 24,300 అనేది మనకు రెసిస్టెంట్గా బేస్ చేస్తుంది. ఇప్పుడు ఈ 24,300 బ్రేక్అవుట్ ఇచ్చి రీటెస్ట్ తీసుకొని మనకు ఏదైనా సరే రీటెస్ట్ తీసుకొని 24,500 బ్రేక్ చేయాలి. ఈ 24,000 అనేది 24,500 అనేది బ్రేక్ చేస్తే మనకు బై ఎంటర్ అనేది ఉంటుంది. అంతవరకు ఈ గ్యాప్ ఫిల్ చేయడానికి ట్రై చేస్తుంది మ్యాక్సిమం. ఈ గ్యాప్ ఫిల్ చేసిన తర్వాత మళ్ళీ మార్కెట్ అనేది డౌన్ ఫాల్ అయ్యే ఛాన్స్ ఉంది. ఇప్పుడు బ్రేక్అవుట్ అవుతుందా లేదా అనేది క్వశ్చన్ మార్క్ కాబట్టి ఇక్కడ చూద్దాం. ఇది ఇప్పుడు డైరెక్ట్ మార్కెట్ అనేది ఇలా పడింది కాబట్టి ఇది 1 అంటే 24,000 అనేది స్ట్రాంగ్ సపోర్టెడ్ జోన్. ఇది చూడండి ఇక్కడ ఇది సెన్సిబుల్లోని మనకు ఓపెన్ ఇంట్రెస్ట్ 24,000 అనేది మనకు స్ట్రాంగ్ సపోర్ట్. సో సపోర్ట్ కాబట్టి ఈ 24,000 అనేది బ్రేక్ చేయాలి. ఇది ఫస్ట్. తర్వాత మళ్ళీ రీటెస్ట్మెంట్ ఇచ్చింది ఎక్కడ వరకు, ఇక్కడ 24,300 అనేది సపోర్ట్ కింద రెసిస్టెంట్ కింద యాక్ట్ చేస్తుంది. మళ్ళీ మార్కెట్ ఏంటి అక్కడ నుంచి మళ్ళీ డౌన్ సైడ్ ఇచ్చింది, వచ్చి మళ్ళీ 24 దగ్గర వచ్చేసి సెకండ్ రీటెస్ట్ చేసుకుంది. అంటే ఇది ఫస్ట్ సపోర్ట్, ఇది సెకండ్ సపోర్ట్ అయ్యింది. మళ్ళీ 24,000 మళ్ళీ రీటెస్ట్ ఇచ్చింది. మళ్ళీ మళ్ళీ రీటెస్ట్ ఇచ్చి మళ్ళీ 24,300 అనేది మళ్ళీ రెసిస్టెంట్గా బ్రేక్ చేసింది. ఇది ఫస్ట్ రెసిస్టెంట్, మళ్ళీ ఇది సెకండ్ రెసిస్టెంట్ బ్రేక్ చేసింది. ఇది ఫస్ట్ సపోర్టు, ఇది సెకండ్ సపోర్టు, ఇది థర్డ్ సపోర్టు కింద రాలేదు. సో మార్కెట్ ఇప్పుడు ఈ డిసిజన్, ఇప్పుడు మార్కెట్ 3 నుంచి డౌన్ సైడ్ వెళ్తుందా లేకపోతే 3 నుంచి అప్ సైడ్ వెళ్తుందా అనేది చూడాలి. సో మార్కెట్ టుడే ఓపెనింగ్ అనేది 250 పాయింట్స్ గేప్ అప్లో ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంది. 260 పాయింట్ నిఫ్టీ 250 పాయింట్స్ గేప్ అప్లో ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి మార్కెట్ అనేది ఈ 24,300 అనేది బ్రేక్ చేసే ఛాన్స్ ఉంది. ఒకవేళ బ్రేక్ చేసిన తర్వాత 25,000 క్రాస్ చేస్తే మాత్రమే మనము బై సైడ్ ఉండాలి, అంతవరకు సెల్లింగ్ మూమెంట్లో ఉండాలి. ఎందుకంటే గేప్ ఫిల్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు క్లారిటీ వచ్చింది కదా, అంటే సపోర్ట్ అనేది 3 టైమ్స్ అనేది తీసుకుంది, బట్ రెసిస్టెంట్ అనేది 2 టైమ్స్ తీసుకుంది. కానీ ఇప్పుడు బ్రేక్ చేయగలుగుతుంది. ఇప్పుడు ఇన్డిసిజన్లో ఉంది కాబట్టి ఇది పైన బ్రేక్ చేయొచ్చు కింద. అంటే ఇప్పుడు ఈ రోజు మార్కెట్ గ్యాప్ అప్లో ఓపెన్ అవుతుంది కాబట్టి మనకు రెక్టాంగిల్లో బ్రేక్అవుట్ అనేది రావచ్చు, కాబట్టి మార్కెట్ అనేది గ్యాప్ అప్లో ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంది. అది కూడా 250 పాయింట్స్ గ్యాప్ అప్లో ఓపెన్ అవుతుంది టుడే మార్కెట్. ఓకే ఫ్రెండ్స్, ఇది బెస్ట్ అనాలిసిస్ అన్నమాట. ఈ విధంగా మార్కెట్ అనేది ఓపెన్ అవుతుంది. Okay friends, thank you very much.